నిర్మల్ జిల్లా బైంసా మండలం కామోల్ గ్రామంలో రైతులు ఆందోళనకు దిగారు. ఎండిపోయిన వరి పంటను పట్టుకుని మోకాళ్లపై కూర్చొని నిరసన చేపట్టారు. భైంసా గడ్డన్నవాగు ప్రాజెక్ట్ కెనాల్ ద్వారా నీటిని వదలకపోవడంతో వరి పంట పూర్తిగా ఎండిపోయిందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా నీటిని వదిలి పంటలను కాపాడాలని అధికారులను కోరారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నమస్కారం సార్. మా కామోల్ గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా పంటలు ఎండలేవు. నా చిన్నప్పటి నుంచి కూడా పంటలు ఎండింది నేను ఇప్పటిదాకా చూడలేదు. వర్షాలు పడకపోతే ఎండిండొచ్చు, కాకపోతే చెరువులలో నీళ్లు ఉంచుకొని ఎప్పుడు కూడా ఎండిపోలే. కానీ ఈ సంవత్సరం రైతుల యొక్క పంటలన్నీ జొన్నలు కానీ మక్కలు కానీ వరి పంట పొలాలు మొత్తం కూడా ఎండిపోవడం జరిగింది. మరి నీళ్లు ఉండి కూడా అడిగితే మిషన్ భగీరథకు అవసరం ఉన్నది, మిషన్ భగీరథ కోసం అంటున్నారు. మరి మిషన్ భగీరథ కోసం ఇడవంగా కూడా వాటర్ ఉన్నాయి సార్, అక్కడ చూడడానికి కూడా జరిగింది. మరి ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా కూడా కెనాల్ బంద్ చేయకండి సార్. ఒకవేళ ఏదైనా ఉంటే ముందే చెప్పాలా, పంటలు వేసుకోకపోతుంటే రైతులు ఒకవేళ ఏం చేస్తున్నారంటే ముందుకు ముందు ఇన్ఫర్మేషన్ ఇయ్యక రైతులందరూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పంటలు వేసుకున్నారు. ప్రతి సంవత్సరం ఇడిచినట్టు ఈ సంవత్సరం కూడా ఇడుస్తారు అనుకున్నాం. ఈ సంవత్సరం ఇడక 70% పంటలన్నీ ఖరాబ్ అయినాయి సార్. ఒకసారి మీరు వచ్చి చూసి నీళ్ళు ఇడిపిస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను.